దర్శనం. దర్శనం.
ఈ పీఠంలో విరాజిల్లినటువంటి జగద్గురువులందరూ కూడా ఒక్కొక్క జగద్గురువు గురించి లోతుగా వారి చూస్తే ఎన్నెన్నో ఆసక్తికర విషయాలు దొరుకుతాయి. నాకు ఈ మధ్య నేను చార్ధామ్ యాత్ర కానీ బదరికి వెళ్ళాను, కేదార్నాథ్కి వెళ్ళాను. అక్కడికి వెళితే మైనస్ టూ డిగ్రీస్లో ఉంటే ఎన్ని స్వెటర్లు వేసుకున్నా ఎన్ని శాలువాలు కప్పుకున్నా మేము తట్టుకోలేకపోయాం. కానీ బదరీ పీఠాధీశ్వరులు అదేవిధంగా ద్వారకా పీఠాధీశ్వరుల పీఠాధిరోహణ సందర్భంగా తమరు అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ అన్ని రకాలైనటువంటి ఆ శీతలాన్ని తట్టుకునే స్థితిలో ఉంటే తమరొక్కరు మాత్రమే ఇక్కడ మాకు ఎలా దర్శనమిస్తారో ఎలా ఉంటారో అక్కడ ఉంటారు. ఈ రకమైనటువంటి గొప్పదనం అంటే నేను తమరిగా కాకుండా ఈ పీఠం యొక్క వయసు మాకు అక్కడ కళ్ళ కట్ట కట్టనట్టు కనిపించింది. ఇంకా పూర్వ అనేక కనిపిస్తాయి. అది ఎలా సాధ్యం గురువుగారు?
మా గురువు గారు, వాళ్ళ గురువులు, ఈ పరంపరలో వచ్చినటువంటి గురువులు వాళ్ళందరూ కూడా మాకు చేసినటువంటి అనుగ్రహం. వారు ఎన్నో తపస్సులు అవన్నీ కూడా చేసి, అందులోనూ ఎటువంటి ఎన్నో కఠినమైనటువంటి పరిస్థితులు కూడా ఉండేవి అప్పటి కాలంలో. ఆ లెక్కలో చూస్తే ఇప్పుడు మనం చాలా మంచి స్థితిలో ఉన్నట్టే. వెనకటి కాలంలో విధి పర పరదేశాల నుంచి వచ్చి వాళ్ళు చేసినటువంటి ఆక్రమణలు, ఆ దౌర్జన్యాలు అవన్నీ కూడా మనం ఇతిహాసంలో పఠిస్తే అప్పటి సందర్భంలో కంటే ఇప్పుడు చాలా మంచి సందర్భంలో ఉన్నట్టే మనం దాంతో పోలిస్తే. కానీ అటువంటి సమయంలోనూ వారందరూ కూడా మా పూర్వాచార్యులు, గురువులు వారందరూ కూడా చేసినటువంటి ఆ అఖండమైన తపస్సు అదేదైతే ఉందో అది మాకు అటువంటి సామర్థ్యాన్ని కలిగిస్తోంది. వారి యొక్క సామర్థ్యమనే నేను చెప్తాను చెప్పాలనుకుంటున్నాను. మా గురువుగారి యొక్క సామర్థ్యం, వారి అనుగ్రహం. ఒకసారి మా పరమగురువు జగద్గురు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వారి జీవన చరిత్రలో ఒక ఘట్టం ఉంది, ఒక సందర్భం ఉంది. వారు ఒకసారి యాత్ర తమ గురువులు ముక్తులైన తర్వాత, చంద్రశేఖర భారతీ స్వామి వారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో వారు ముక్తులైన తర్వాత, దేహత్యాగం చేసిన తర్వాత యాభై ఆరవ సంవత్సరం నుంచి మా పరమగురు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఒక విజయయాత్రను సంకల్పించారు. వారు విజయయాత్రకి బయలుదేరే ముందు కొంతమంది మాట్లాడుతూ ఒక వ్యక్తి, ఫలానా వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, అప్పుడు ఉండేవాడు. ఆయన అన్నట్ట, ఈయనే యాత్రలు చేయగలుగుతాడు, యాత్రలకు వెళ్తే ఏమవుతుంది, ఈయన వల్ల ఏమవుతుంది, ఏదో ఇక్కడే ఉంటే ఏదో పర్వాలేదు, బయటకంతా యాత్రలకంతా పోతే ఈయన వల్ల ఏమవుతుంది ఏమిటి అని ఏదో అన్నట్టు ఆయన. ఆ భాష్యం వారి చెవిన పడింది. దాన్ని ఏం పట్టించుకోలేదు, యాత్రకి బయలుదేరారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో యాత్రకి బయలుదేరి ఆరు సంవత్సరాల పాటు యాత్ర చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు వరకు యాత్రలు చేశారు. వరుసగా ఆరు సంవత్సరాలు శృంగేరిలో లేరు.
వారు చాలా యాత్రలు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి అరవై రెండు వరకు యాత్రలు చేశారు. మళ్ళీ అరవై నాలుగులో బయలుదేరి ఇంకో నాలుగు సంవత్సరాలు యాత్ర చేశారు. ఆ యాత్రలోనే ఆ రెండోసారి పది నాలుగు సంవత్సరాల పాటు యాత్ర చేస్తున్నప్పుడే పంతొమ్మిది వందల అరవై ఆరులో వారు ఉజ్జయినిలో ఉన్నప్పుడు మా గురువు గారు తమ ఊరి నుంచి బయలుదేరి వారి దగ్గరికి వెళ్ళారు. అట్లా అలా యాత్ర చేశారు. ఆ యాత్రంతా ఆరు సంవత్సరాల పాటు యాత్రంతా జరిగి వారు శృంగేరికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి భయపడిపోయాడు. వీరి యాత్ర బయలుదేరేటప్పుడు నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను, ఎంత తప్పుడుగా ఎంత తప్పు మా మాట ఆడాను నేను, చాలా పొరపాటుగా నేను మాట్లాడాను అని చెప్పి ఆయనకు చాలా ఇదైపోయి వారు ముందుకు రావడానికి ఆయన చాలా సిగ్గుపడ్డాడు. ఇంత గొప్పగా యాత్ర జరిగింది, ఆరు సంవత్సరాల పాటు యాత్ర జరిగిందే, ఎంత గొప్పగా జరిగింది, నేను ఎలా వారి సామర్థ్యం తెలుసుకోలేక ఇలా అన్నానే నేను అని చెప్పి వాడు చాలా ఆయన చాలా పశ్చాత్తాపడ్డాడు. తప్పయింది అని చెప్పి వచ్చి నమస్కారం చేశాట. అదే అధిష్టానంలో యాత్ర అంతా ముగించుకొని మొట్టమొదటి అధిష్టానానికి వెళ్ళి గురువులు దర్శనం చేయడం అనేది ఉంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసిన తర్వాత చేసి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మా పరమ గురువులు ఆయనతో చెప్పారట, ఇంత యాత్ర జరిగింది, ఇప్పుడు మేము ఏం మీరు అన్నారు ఏం చేయగలుగుతారు ఈయన అని మీరు అన్నారు, కానీ ఈ యాత్రకి నేను బయలుదేరే ముందు నేను ఏం చెయ్యాలన్నా కూడా దానికి మా గురువుల అనుగ్రహం మాకుంది. కాబట్టి ఈ యాత్రకి నేను బయలుదేరే ముందు మా గురువుగారు ఇంత ఎంతో ఒక సముద్రంలో అంత తపస్సు చేసి ఇక్కడ పెట్టారు వారి యొక్క సన్నిధిలో తప దాంట్లోంచి ఒక చిన్న పాత్రలో నేను వారి అనుగ్రహాన్ని తీసుకొని ఇక్కడ వారి తపస్సును తీసుకొని నేను బయలుదేరాను. బయలుదేరి ఈ యాత్ర అంతా చేసి వచ్చాను. కాబట్టి ఇక్కడ మేము ఏం సాధన చేసినా మా గురువుల అనుగ్రహం మాకుంది, దాని ద్వారా మేము ఇది చేస్తున్నాం అని వారప్పుడు చెప్పారు అని ఒక సందర్భం వారి జీవన చరిత్రలో ఉంది. వారు చేసి మా కోసం చాలా తపస్సులు చేసి అక్కడ ఉంచారు. ఆ తపస్సును తీసుకొని మేము ఈ పనులన్నీ చేస్తాం. మేము ఏం చేయగలిగినా కూడా ఆ తపస్సును తీసుకొని మేము ఇదంతా చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ ఆరు సంవత్సరాల పాటు మేము ఇంత పెద్ద యాత్ర చేశాము అని అంటే వారు చేసినటువంటి తపస్సులోంచి కొంత తపస్సుని మాతో పాటు తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి ఇంత చేయగలిగాం. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయగలుగుతాం, నేనేం చేయాలి, నేనేం చేయగలుగుతాను అనేదాన్ని పక్కన పెట్టి మా గురువులు మాకేం ఆదేశం చేశారు, వారు మాకు ఏం చేయమని చెప్పారు, అది చేయడం మా కర్తవ్యం. వారు మనకి చెప్పారు ఇది ఇలా చెయ్యాలి, ఇది ఇలా చెయ్యాలి అని చెప్పి చెప్పారు, దాన్ని చేయడం మన కర్తవ్యం. దానికి వారి అనుగ్రహం ఉంది, వారు చెప్పారు అని అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నువ్వు చెయ్యి అని చెప్పి ఆదేశించారు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని పెట్టుకొని మనం ఆ పనులను చెయ్యాలి. అదే విధంగా ఇందుకే నేను అప్పుడు మా గురువుగారితో రెండు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తమిళనాడులో యాత్ర జరిగింది. తమిళనాడు, కేరళ రెండు చోట్ల యాత్ర జరిగింది. ఆ తర్వాత ఆంధ్రదేశంలో యాత్రకి నేను పది పద్దెనిమిదిలో వచ్చాను. ఆ పద్దెనిమిది యాత్రకు వెళ్ళే ముందు మా గురుగారు నాకు ఆదేశం చేశారు. నేను ఫాల్గుణ మాసంలో యాత్రకు బయలుదేరాను. ఈ నవరాత్రులప్పుడు మా గురువుగారు మాకు ఆదేశం చేశారు, ఇంకా మేము ఇంకెక్కడికి యాత్రలకు వచ్చేది లేదు, ఇక మేము యాత్రలన్నీ ఆపేస్తున్నాం, ఇంకెక్కడికి యాత్రకు వచ్చేది లేదు, ఈ ఆంధ్రదేశానికి వెళ్ళినప్పుడు మేము వచ్చేది లేదు, నువ్వు మాత్రం వెళ్ళాలి అని నాకు చెప్పారు. అప్పుడు నేను అడిగాను మా గురుగారిని అడిగా, అయ్యో మీ తమ గురువుగారు రాకపోతే నేను ఒక్కడిని ఎలా వెళ్ళేది అని చెప్పి నేను అడిగాను. అప్పుడు మా గురుగారు చెప్పారు, మేము ఎప్పుడు నీతో పాటే ఉన్నాం, అవును అని చెప్పి చెప్పారు. అదే రకంగా చాలామంది వచ్చి అడిగారు మా గురుగారిని, తమరు రాకపోతే ఎట్లా, వారు వస్తే మాకు సంతోషం, కానీ తమరు వస్తే మాకు చాలా సంతోషం, వస్తే ఇంకా సంతోషం మాకు అని అంతా అన్నారు. అప్పుడు మా గురుగారు ఒక మాట అన్నారు, ఏమిటంటే, అంటే అది వారి నోటి నుంచి వచ్చింది, నేను నా గొప్పతనం చెప్పుకోవడం కాకు కాదుగా కాదు, వారు అన్నటువంటి మాట. అప్పుడు మా గురుగారు ఒక మాట అన్నారు, ఏమిటంటే మా శిష్యుల్ని మేము పంపిస్తున్నాం, మా శిష్యులు వస్తే మేము వచ్చినట్టే అని ఒక మాట అన్నారు. ఆ ఒక్క మాట మొత్తం యాత్రను నడిపించింది అని నా భావన. అంటే ఇది నా గొప్పతనం చెప్పుకోవడం కోసం నేను చెప్పట్లే, వారు ఈ అనుగ్రహపూర్వకంగా ఈ మాటను అన్నారు కాబట్టి ఆ మాట మొత్తం నడిపించింది అనేటటువంటిది అది మా యొక్క భావన. అదే రకంగా ఇప్పుడు ఈ మీరు చెప్పినటువంటి ఆ బద్రీ యాత్రలోనూ వాళ్ళు అప్పుడు ఆయన అవిముక్తేశానంద స్వామి అథవా సదానంద సరస్వతి స్వామి వాళ్ళిద్దరు కూడా వచ్చి మా గురుగారిని అడిగారు, తమరు వచ్చి మాకు పట్టాభిషేకం జరిపింది. ఎందుకంటే అంతకుముందు వాళ్ళ గురువు గారికి అంటే ఆయన స్వరూపానంద సరస్వతి స్వామి వారికి మా పరమ గురువులు గురువులు వారిద్దరూ ఆ పట్టాభిషేకం చేశారు ఇప్పుడు ద్వారకలో. ఇప్పుడు అప్పుడు అట్లా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా మీరు చెయ్యాలి అని అడిగినప్పుడు అప్పుడు మా గురువు మేము ఎలాగో ఇప్పుడు యాత్రకు ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు కాబట్టి ఆయన వస్తారు, ఆయన వస్తే మేము వచ్చినట్టే అని ఒక మాట చెప్పారు. కాబట్టి దాని ప్రకారంగా అదంతా జరిగింది అనేటటువంటిది మా భావన. కాబట్టి మా పూర్వ ఆచార్యులు గురువులు వారందరూ కూడా ఎంతో తపస్సును చేసి పెట్టారు. ఆ తపస్సుతో ఇవన్నీ ఏమేమి మంచి పనులు, ఏమేమి గొప్ప పనులు ఇవేమి జరుగుతున్నాయో ఇవన్నీ కూడా వారి యొక్క ఆశీస్సులు, అనుగ్రహం.
చాలా అద్భుతం, పరమాద్భుతం.
దర్శనం దర్శనం.